హాయ్, నమస్తే, welcome to YK news. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. చలాన్లు కట్టకపోతే లైసెన్స్ క్యాన్సిల్, మోటార్ వెహికల్స్ రూల్స్ మరింత కఠినతరం. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం, తెలుగు రాష్ట్రాలకు ఎల్లో అలర్ట్. BJP ఉన్నతాధికారుల అత్యవసర సమావేశం, జూబ్లీహిల్స్ అభ్యర్థి స్థానిక ఎన్నికల సన్నద్ధతపై చర్చ. టీవీకే చీఫ్ విజయ్ అరెస్ట్ తప్పదంటూ ప్రచారం, సుప్రీంకోర్టును ఆశ్రయించిన పార్టీ నేతలు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ ప్రస్తుతం ఈ సంస్థ సభ్యులు ఏం మాట్లాడినా ఏం మాట్లాడకపోయినా మీడియాకు టాప్ స్టోరీనే. మహాత్మా గాంధీ హత్య నుంచి తాజాగా జరిగిన వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక వరకు ఆర్ఎస్ఎస్ పేరు లేకుండా భారతీయ రాజకీయాలను విశ్లేషించలేని పరిస్థితి. సాంస్కృతిక సంస్థగా మరాఠా నేతలపై ఆవిర్భవించి భారత్ అంతటా విస్తరించి దేశ రాజకీయ వ్యవస్థలో బలంగా వేలునుకుపోయింది. సేవాభారతిగా విపత్తుల వేళ ఆపన్నహస్తం, పేదలకు నాణ్యమైన విద్యను అందిస్తూ విద్యాభారతిగాను సేవలందిస్తోంది. తొలినాళ్లలో నిషేధాలు, భావజాల దాడులు, రాజకీయ ఒత్తిళ్లు తట్టుకొని నిలిచిన సంఘ్ నేడు దేశ రాజకీయాలను శాసిస్తోంది. శతవసంతాల ఆర్ఎస్ఎస్ ప్రస్థానంపై YKTV special focus.
మహారాష్ట్రలోని నాగ్పూర్లో డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ స్థాపించిన ఈ సంస్థ ప్రస్తుతం ప్రపంచంలోని అతిపెద్ద స్వచ్ఛంద సాంస్కృతిక సంస్థగా ఉంది. అయితే ఇందులో ఎంతమంది ఉన్నారనే లెక్కలు మాత్రం అధికారికంగా లేవు. సనాతన సంస్కృతి, హిందువుల ఐక్యత, స్వాలంబన, భారతీయ విలువలు ప్రోత్సహించే లక్ష్యంతో ఈ సంస్థ పనిచేస్తూ ఉంటుంది. సేవ, సాంప్రదాయాలు, వారసత్వ పరిరక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలన్నదే ఈ సంస్థ ఉద్దేశం. BJP 2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ ప్రాబల్యం రెట్టింపు అయ్యింది. గతంలో లేనంత బలంగా ఈ సంఘ్ కనిపిస్తోంది. BJP పాలిత రాష్ట్రాల సీఎంల ఎంపిక నుంచి గవర్నర్ల నియామకం వరకు సంఘ్ ముద్ర స్పష్టంగా కనపడుతోంది. అసలు BJP కి అధికారం దక్కటం వెనుక శ్రమంతా ఆర్ఎస్ఎస్దే అనే విశ్లేషణలు ఉన్నాయి. ఈ హిందూ జాతీయవాద సంస్థ తనని తాను సాంస్కృతిక సంస్థగానే ప్రజలకు పరిచయం చేసుకుంటుంది. కానీ BJP తెర వెనుక నుంచి గాని ముందు నుంచి గాని కంట్రోల్ చేయగల శక్తి ఆర్ఎస్ఎస్కు మాత్రమే ఉంది. విపక్షాల కంటే మిక్కిలిగా ఈ సంస్థ రాజకీయంగా పెత్తనం చేయగలదు. సమాజాన్ని పరిపాలించే ప్రత్యేక శక్తిగా మారాలని ఆర్ఎస్ఎస్ కోరుకోవటం లేదని ఈ సంస్థ పెద్దలు చెప్తున్నప్పటికీ BJP పాలిత రాష్ట్రాల్లో దాని పాత్ర నిడివి ఎక్కువగానే ఉంది. సమాంతర ప్రభుత్వాన్ని నడవగల శక్తిగా ప్రస్తుతం ఆర్ఎస్ఎస్ ఉంది. రాజకీయాలకు అతీతులమని చెప్పుకుంటున్నప్పటికీ ఈ సంస్థ నుంచి రాజకీయాల్లోకి అరంగేట్రం చేసిన ప్రముఖుల లిస్ట్ చాలా పెద్దదే. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి, ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోదీలది ఆర్ఎస్ఎస్ నేపథ్యమే. ఇక ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రులుగా పనిచేసే వారిలో ఎక్కువ మంది సంఘ్తో ప్రత్యక్ష సంబంధం ఉంది. ఆర్ఎస్ఎస్ ఇంత పెద్ద సంస్థగా అవతరించడానికి కారణం దాని స్ట్రక్చరే. సంఘ్ నిర్మాణంలో ముఖ్యమైనది శాఖ. ఇక్కడ సభ్యులకు అవసరమైన సైద్ధాంతిక, శారీరకంగా శిక్షణ ఇస్తారు. ప్రతిరోజు లేదా వారానికి ఇన్ని గంటలంటూ ఈ శాఖలు నిర్వహిస్తారు. ఆర్ఎస్ఎస్ విస్తీర్ణలో ఈ శాఖలే కీలకంగా ఉంటాయి. భారతదేశంలో 73,000 కంటే ఎక్కువ శాఖలు ఉన్నాయి. 922 జిల్లాలు, 6,597 బ్లాకులు, 27,720 మండలాల్లో విస్తరించి ఉంది. నాయకత్వ లక్షణాలపై శిక్షణ, ఆత్మరక్షణ, దేశభక్తి, జాతీయవాదంపై ఇక్కడ సభ్యులకు అవగాహన, బోధన కల్పిస్తారు. విహెచ్పి, బజరంగ్ దళ్, ఏబీవీపీ, స్వదేశీ జాగరణ్ మంచ్, వనవాసి కళ్యాణ్ ఆశ్రమం, రాష్ట్రీయ సిక్ సంగత్, హిందూ యువ వాహిని, భారతీయ కిసాన్ సంఘ్, భారతీయ మజ్దూర్ సంఘ్ సంస్థలు ఆర్ఎస్ఎస్ కు అనుబంధంగా పనిచేస్తాయి. వీటన్నిటినీ కలిపి సంఘ్ పరివార్ అని పిలుస్తారు. మహిళలకు ఇలాంటి సాంస్కృతిక సంస్థ అవసరమని భావించిన మహారాష్ట్రకు చెందిన లక్ష్మీబాయి కేల్కర్ సంఘ్ పెద్దలతో కలిసి 1936లో రాష్ట్ర సేవికా సమితిని ప్రారంభించారు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది సంవత్సరంలో మహిళలకు సరైన భాగస్వామ్యాన్ని పెంచడాన్నే లక్ష్యంగా పెట్టుకుంది. అయితే జాతిపిత మహాత్మా గాంధీ హత్య జరిగిన తరువాత ఆర్ఎస్ఎస్ పై కేంద్రం నిషేధం విధించింది. మహాత్మా గాంధీని నాథూరాం గాడ్సే కాల్చి చంపాడు. అయితే అతడికి సంఘకు సంబంధం ఉందని, మత విభజనను ప్రోత్సహించే సంస్థ అంటూ కేంద్రం నిషేధం విధించింది. 1975లో అప్పటి పీఎం ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ విధించినప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ సంస్థ నిషేధాన్ని ఎదుర్కొంది. 1977 వరకు ఆంక్షలు ఎదుర్కొంది. ఆ తర్వాత 1992లో బాబ్రీ మసీదు కూల్చివేత సమయంలోనూ ఈ సంస్థపై బ్యాన్ విధించారు. బ్రిటిష్ వారిపై పోరాటం విషయంలో ఆర్ఎస్ఎస్ చురుగ్గా పాల్గొనలేదనే విమర్శలు ఉన్నాయి. 1925లో ఆర్ఎస్ఎస్ ఏర్పడిందని, అప్పటికే స్వాతంత్ర ఉద్యమం జోరుగా సాగుతుందని, అలాంటప్పుడు ఫ్రీడమ్ ఫైట్ ఎలా చేస్తుందని ప్రశ్నించారు. 1942 క్విట్ ఇండియా ఉద్యమంలోనూ పాల్గొనలేదని ఆరోపణలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ఈ విమర్శలు, ఆరోపణలను తిప్పికొడుతున్న సంఘ్ భారత స్వాతంత్ర పోరాటంలో చురుగ్గా పాల్గొన్నట్లు పలుమార్లు స్పష్టం చేసింది. స్వచ్ఛంద సేవకులు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారని, సంస్థ వారికి బహిరంగంగానే మద్దతు ఇచ్చిందని ఉదాహరణలతో వివరించింది. ఆర్ఎస్ఎస్ పై వచ్చిన అత్యంత తీవ్రమైన విమర్శల్లో ప్రధానమైనది మహాత్మా గాంధీ హత్య. ఘాతుకానికి పాల్పడిన నాథూరాం గాడ్సే ఆర్ఎస్ఎస్ సభ్యుడనే ఆరోపణ ఉంది. అయితే గాడ్సేకు సంఘుకు ఎలాంటి సంబంధం లేదని వివరణ ఇస్తూనే ఉంది. BJP కి ఆర్ఎస్ఎస్ బ్యాక్బోన్. గడిచిన 3 లోక్సభ ఎన్నికల్లోనూ BJP అభ్యర్థుల ఎంపిక నుంచి గెలుపు వరకు ఆర్ఎస్ఎస్నే డిసైడ్ చేసింది. ఎన్డీఏ ప్రభుత్వాలు ఏర్పడటంలో సంఘ్ పాత్ర ప్రధానమైనది. రాజకీయాలకు దూరమని ఆర్ఎస్ఎస్ నేతలు తరచూ చెబుతుంటారు. కానీ ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్న చాలామంది నేతలు ఎన్డీఏ ప్రభుత్వంలో చురుగ్గా ఉన్నారు.
శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారులు తీర ప్రాంతంపై ఆధారపడి జీవిస్తున్నారు. వీరికి కనీస సదుపాయాలు కల్పించకపోవడంతో ఉపాధి కరువై యువత వలసలు వెళ్లి జీవించాల్సి వస్తుంది. మరోవైపు మత్స్యకారులు వేటకు వెళ్లే క్రమంలో సముద్రంలోని అలల ప్రభావంతో బోటు బోల్తాపడి అనేక మంది మృత్యువాత పడుతున్నారు. జట్టీల నిర్మాణం చేపట్టకపోవడంతో మత్స్యకారుల యువత ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని చెబుతున్నారు. జిల్లాలో మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ పృథ్వీ అందిస్తారు.
మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకోవడానికి ప్రస్తుతం మన శ్రీకాకుళం జిల్లా డి మత్స్యలేశం గ్రామం దగ్గర ఉన్నాం. ఇక్కడ మనతో పాటు మత్స్యకారులు ఉన్నారు. వారిని అడిగి వారి యొక్క జీవన విధానాలు, వారి యొక్క ఇబ్బందులు, ఆ వలసలకు ముఖ్యమైన కారణాలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. మీ పేరేంటి?
నా పేరు మోగ రామారావు అండి. మాది డిమచ్చిలేసం పంచాయతీ. మా డిమచ్చిలేసం పంచాయతీలో సుమారు 5,000 మంది జనాభా ఉంటారు. అందులో సుమారు 20 అంటే 2,000 మంది జనాభా వలసలు వెళ్ళిపోతున్నారు. మిగతా ఆడవాళ్ళు, ఆరోగ్యం లేని వాళ్ళు గ్రామాల్లో ఉంటున్నారు. అయితే ఈ కారణం వలసలు వెళ్ళడానికి మెయిన్ కారణం ఏంటంటే సముద్ర తీర ప్రాంతంలో మత్స్యకారులకి కొన్ని మౌలిక సదుపాయాలు ప్రభుత్వాలు కల్పించకపోవడం. అవి జెట్టీలు అవ్వచ్చు, జెట్టీలు ఉన్నాయి, మినీ జెట్టీలు ఉన్నాయి, ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు ఉండాలి, ఇవనేవి కల్పించాలి. కానీ ఇక్కడ ఈ జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు ప్రతి పార్టీలోనే ఉన్నారు. కానీ ఈ జిల్లాలో మాత్రం ఒక జెట్టి కూడా లేదు. మా మత్స్యకారుల యొక్క దౌర్భాగ్యం ఏంటంటే మేము అన్ని పార్టీలకి నమ్మి ఓట్లు వేస్తున్నాం, కానీ ఏ పార్టీ కూడా మాకు ఉపాధి కల్పించే పనులు చేయడం లేదు. వాళ్ళు ఏంటంటే ఎలక్షన్ టైం అప్పుడు మా దగ్గర ఓట్లు వేసుకొని మాతో జై జైలు పలికించుకొని వాళ్ళ జెండాలు పట్టుకొని వాళ్ళని మంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని, ఎమ్మెల్యేలని చేస్తున్నాం తప్ప వాళ్ళైతే మమ్మల్ని స్వతంత్రం వచ్చి ఈనాటి వరకు సముద్ర తీరాన్న ఒక జెట్టి కూడా కట్టలేదు. రీసెంట్గా వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత శ్రీకాకుళం జిల్లాలో 4 దగ్గరలో port, jetty, fish landing centre ప్రకటించారు. ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత కనీసం వాటి గురించి కూడా ఇప్పుడున్న ప్రభుత్వం స్పందించడం లేదు, ఇప్పుడున్న నాయకులు కూడా స్పందించడం లేదు. మత్స్యశాఖ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారు కూడాను ఇంతవరకు మత్స్యకారులకి జీవనోపాధి కోసం ఎటువంటి కార్యకలాపాలు కూడా చేయడం లేదు. ఈ రోజు వరకు ఎటువంటి సదుపాయాలు కూడా ఇవ్వలేదు. కనీసం ఎక్కడ ఒక జెట్టి కూడా పనులైనట్టు కూడా అతను చేయడం లేదు. దీని మీద మేము మత్స్యకారులందరూ తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాం. మేమైతే మాకు కావాల్సింది ఏంటంటే మాకు ఎలాగ రాజకీయ ప్రాతినిధ్యం ఏ పార్టీ కూడా ఇవ్వడం లేదు. అయినప్పటికీ మాకు బతకడానికి, వలసలు పోకుండా ఉండడానికి తీర ప్రాంతంలోనున్న ప్రకృతి ఇచ్చిన సముద్ర సంపదని మేము పుష్కలంగా వేట చేసుకొని జీవనోపాధి గడుపుకోవడానికి ఆ సముద్ర ఒడ్డున మినీ జెట్టీలు లాంటివి, జెట్టీలు లాంటివి కట్టమని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. అలాగే గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన జెట్టీలను కూడా కొనసాగిస్తూ ఇంకా ఎక్కడెక్కడ అవసరమో మినీ జెట్టీలు 10 కోట్లు 15 కోట్లతో అయిపోయిన మినీ జెట్టీలు కూడా ఉన్నాయి. అలాగే మా డిమచ్చిలేశం పంచాయతీలో రాళ్ళపేట ఏటకి చాలా అనుకూలమైన ప్రాంతం. ఇక్కడ నిత్యము ఒక 10-15 గ్రామాలు ఇక్కడికి వచ్చి యాడ్ చేసుకుంటున్నాయి. ఇక్కడ మినీ జెట్టి అనేది చాలా అవసరం. ఇది ఒక 20 సంవత్సరాల కిందటి నుండి ఇక్కడ ప్రతిపాదన ఉంది, కానీ ఇంతవరకు ఇక్కడ మినీ జెట్టి అనేది కట్టలేదు. దీని మీద ప్రభుత్వం ఆలోచించి ఇక్కడ మినీ జెట్టి వచ్చేటట్టు ఏర్పాటు చేస్తారని కూడా మేము కోరుతున్నాం. అలాగే వలసలు నివారించాలి. వలసలు వెళ్ళిన తర్వాత సుమారు ఒక 100-150 మంది ఇప్పటి వరకు వెళ్ళి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎక్స్గ్రేషియా కూడా రాలేదు. అలాగే వాళ్ళు ఉపాధి గురించి కూడా ఉన్నారు. ఇప్పుడు ఎక్కడో వలసలు పోతున్నారు, గుజరాత్, కేరళ, మంగళూరు, కర్ణాటక, అండమాన్ వెళ్తున్నారంటే వాళ్ళు లక్షల లక్షల జీతాలకు వెళ్ళడం లేదు. కేవలం 10,000 రూపాయల జీతంకి వెళ్ళి 8 నెలలు 7 నెలలు అక్కడ ఉండి పిల్లలకు బాగోలేకపోయినా, భార్య బాగోలేకపోయినా, తల్లిదండ్రులు బాగోలేకపోయినా ఆ వాళ్ళకు కూడా అక్కడ కష్టం వచ్చినా ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. అక్కడే కొంతమందికి కష్టం వచ్చి జబ్బులు వచ్చి చనిపోతే అక్కడే దాన సంస్కారాలు చేస్తున్నారు. ఫ్యామిలీలకు కూడా మొఖాలు చూపించిన రోజులు ఉన్నాయి. చాలామంది చనిపోయి వాళ్ళు మిస్ అయిపోయి ఆ శవాలు కూడా దొరకని రోజులు కూడా ఉన్నాయి.
BreakingNews చూస్తున్నాం. ఇప్పుడు బల్క్ డ్రగ్స్ పార్క్ బాధితులకు అండగా బీసీవై పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో జరగడానికి అనుమతి లేదని రాజమండ్రిలో షెల్టన్ హోటల్లో బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ అదుపులో తీసుకున్న పోలీసులు.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి,
మీరు రూమ్ లోకి రావడమే తప్పు సార్.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
మీరు రూమ్ లోకి రావడం తప్పు సార్.
చెప్పబ్బా, చెప్పు నువ్వు కమ్యూనికేషన్. మరి ఆగా, ఒక్కరి ఎందుకు రోడ్డు మీద ఎందుకు?
అంటారని చెప్పాను కదా
లోపల వెయిట్ చేయండి.
విలేజ్కి వెళ్ళొద్దన్నారు, నా రూమ్ లోకి రావడానికి మీకు అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
మాట్లాడారు కదా, మాట్లాడారు.
మీకేం చెప్పాను సార్, మీరు బయటకు వస్తున్నారు సార్ అని చెప్పాను.
నా రూమ్ లోకి రావడానికి మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
మేము అక్కడికి వెళ్ళలేదు సార్, మీరు రండి, మీరు ఫాలో అవ్వండి.
వెయిట్ చేస్తాం, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
మీరు విలేజ్కి వెళ్ళొద్దు అన్నారు, టెంపుల్కి వెళ్ళొద్దని చెప్పడానికి మీరెవరు?
టెంపుల్ నక్కపల్లి లేదు, మీకు లేదు అక్కడికి.
మీరెవరు టెంపుల్కి వెళ్ళొద్దని చెప్పడానికి? మళ్ళీ లేదంటున్నారు. ఎవరు చెప్తున్నారు వెళ్తున్నారని?
నక్కపల్లి వెళ్ళకి లేదు సార్, మీరు నోటీస్ తీసుకున్నారు.
నేను మా ఊరికి వెళ్ళొద్దన్నారు, వెళ్ళడం లేదు.
లేదు, అక్కడికి వెళ్ళకండి.
హోటల్లో ఉండమని చెప్పి చెప్పారా? ఇవ్వండి, హోటల్లో నుండి బయటికి రానివ్వమని చెప్పి రిటర్న్గా ఇవ్వండి. మీరు ఎవరు ఇష్యూ చేస్తున్నారు?
మీరు ఇష్యూ చేయండి సార్,
పని పాట లేకుండా మీరు ఇష్యూ చేస్తున్నారు.
ఆడవాడు చేయదు సార్, ఆడవాడు చేయదు, ఆడవాడు చేయదు, ఆడవాడు చేయదు సార్, ఆడవాడు చేయదు.
వాళ్ళ సంఖ్య లేకండి. నేను భారత రాజ్యాంగం ఎలాగంటే మీకు ఇది రాజ్యాంగమా?
ఎవడిది ప్రజాస్వామ్యం సార్?
ఎవరు చేస్తున్నారు ఆడావిడి?
ఎవరు ఇష్టానుసారంగా ప్రవర్తించకుండా పోతే ఎట్లా ఇది?
సార్ అదే sir.
Sir, excuse
మీరు రండి, నాతో పాటు రండి, మీరు నాతో పాటు రండి, టెంపుల్కి నాతో పాటు రండి.
guest disturb sir, please guest disturb.
మీరు ఆ విలేజ్కి వెళ్ళొద్దన్నారు, వెళ్ళను అంతవరకే.
లేదు సార్, వెళ్ళడానికి లేదు సార్.
ఎవరు చెప్పారు మీకు? మీ ఇష్టం వచ్చినట్టు ఆడడానికి అది ఇదేం మీ సొంత రాజ్యాంగం కాదు.
కోర్టు పర్మిషన్ తీసుకోండి సార్.
బల్క్ డ్రగ్ పార్క్ బాధితులకు అండగా బీసీవై పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో జరగడానికి అనుమతి లేదని రాజమండ్రిలో షెల్టన్ హోటల్లో బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ అదుపులోకి తీసుకున్న పోలీసులకు రామచంద్ర యాదవ్ సెక్యూరిటీకి మధ్య ఘర్షణ జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన విజువల్స్ చూద్దాం.
రండి, మీరు నాతో పాటు రండి.
లోపల వెయిట్ చేయండి.
విలేజ్కి వెళ్ళొద్దన్నారు, నా రూమ్లోకి రావడానికి మీకు అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
మాట్లాడారు,
మీకేం చెప్పాను సార్, మీరు బయటకు వస్తున్నారు సార్ అని చెప్తాను.
నా రూమ్లోకి రావడానికి మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
రూమ్లోకి రాకూడదు కదా.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి,
మీరు రూమ్లోకి రావడమే తప్పు సార్.
వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
మీరు రూమ్లోకి రావడం తప్పు సార్.
చెప్పబ్బా, చెప్పు నువ్వు.
సార్ అని చెప్పాను కదా.
ఆగు, ఒక్కరెందుకు రోడ్డు మీద ఎందుకు? లోపల వెయిట్ చేయండి.
విలేజ్కి వెళ్ళొద్దన్నారు, నా రూమ్లోకి రావడానికి మీకు అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
మీకేం చెప్పాను సార్, మీరు బయటకు వస్తున్నారు సార్ అని చెప్తాను.
నా రూమ్లోకి రావడానికి మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
వెయిట్ చేస్తాం, వెయిట్
మేము వాడికి వెళ్ళం సార్.
మీరు విలేజ్కి వెళ్ళొద్దు అన్నారు, టెంపుల్కి వెళ్ళొద్దని చెప్పడానికి మీరెవరు?
చేయండి, వెయిట్ చేయండి. టెంపుల్ నక్కపల్లి లేదు, మీకు లేదు అక్కడికి.
మీరెవరు టెంపుల్కి వెళ్ళొద్దని చెప్పడానికి? మళ్ళీ లేదంటున్నారు. ఎవరు చెప్తున్నారు వెళ్తున్నారని?
నక్కపల్లి వెళ్ళడానికి లేదు సార్, మీరు నోటీస్ తీసుకున్నారు.
నేను మా ఊరికి వెళ్ళొద్దన్నారు, వెళ్ళడం లేదు.
లేదు, అక్కడికి వెళ్ళడానికి
హోటల్లో ఉండమని చెప్పి చెప్పారా? ఇవ్వండి. హోటల్లో నుండి బయటికి రానివ్వమని చెప్పి రిటర్న్గా ఇవ్వండి. మీరు ఎవరు ఇష్యూ చేస్తున్నారు?
మీరు ఇష్యూ చేయండి సార్. లాండ్ సార్ ఇష్యూ చేయండి సార్.
పని పాట లేకుండా మీరు ఇష్యూ చేస్తున్నారు.
హడావుడి చేయొద్దు సార్, హడావుడి చేయొద్దు, హడావుడి చేయొద్దు, హడావుడి చేయొద్దు సార్, హడావుడి చేయొద్దు
వాళ్ళ సంఖ్య లేకండి. ఇదేం భారత రాజ్యాంగమా లేకంటే మీకు ఇది రాజ్యాంగమా?
ఎవడిది ప్రజాస్వామ్యం సార్?
ఎవరు చేస్తున్నారు ఆడావిడి?
ఎవరు ఇష్టానుసారంగా ప్రవర్తించకుండా పోతే ఎట్లా ఇది?
సార్. అదే sir.
Sir, excuse
మీరు రండి, నాతో పాటు రండి, మీరు నాతో పాటు రండి, టెంపుల్కి నాతో పాటు రండి.
guest disturb sir, please guest disturb.
మీరు ఆ విలేజ్కి వెళ్ళొద్దన్నారు, వెళ్ళను అంతవరకే.
లేదు సార్, వెళ్ళడానికి లేదు సార్.
ఎవరు చెప్పారు మీకు? మీ ఇష్టం వచ్చినట్టు ఆడడానికి అది ఇదేం మీ సొంత రాజ్యాంగం కాదు.
ఏదంటే లోపల మాట్లాడుకోండి ప్లీజ్.
కోర్టు పర్మిషన్ తీసుకోండి సార్, పర్మిషన్ తీసుకుని వెళ్ళండి.
గెస్ట్ డిస్టర్బ్ అవుతున్నారు
నేను ఎగ్జిట్ చేస్తున్నాను, రూమ్ చెక్అవుట్ చేస్తున్నానండి, చెక్అవుట్ చేస్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్. ఏదైనా సార్, కార్ ఓపెన్ ప్లేస్ ఇది, గెస్ట్ డిస్టర్బ్ అవుతున్నారు.
కోర్టు పర్మిషన్ తీసుకోండి, కోర్టు పర్మిషన్ తీసుకోండి.
పదండి, నన్ను చెక్అవుట్ చేయనివ్వండి.
ఎక్కడికి?
టెంపుల్కి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళడానికి నేను ఆల్రెడీ షెడ్యూల్ పెట్టాను. మీ షెడ్యూల్ చెక్ చేసుకోండి.
మీకు నోటీస్ సర్వ్ చేస్తాం, మీకు నోటీస్ సర్వ్ చేస్తాం.
రీషెడ్యూల్ చేశాను నేను, నోటీస్ తీసుకున్నాను, వెళ్ళనని చెప్పి రిటర్న్ నేను సైన్ చేసి ఇచ్చాను. మళ్ళీ మీరు ఇక్కడ హోటల్లో అడ్డుకోవడం కరెక్ట్ కాదు. రండి, మీరు నాతో పాటు రండి,
అడ్డుకోండి.
మీరు అక్కడికి రిటర్న్ వెళ్తారంటే మేము వస్తాం కూడా.
మేము వెళ్ళమండి రిటర్న్.
రండి.
ఎక్కడికి?
నేను అదే అంటున్నాను, నాతో పాటు రండి.
ఎక్కడికి రిటర్న్? రిటర్న్ ఎక్కడికి?
రిటర్న్ నేను నా షెడ్యూల్ చెక్ చేసుకోండి, మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు.
మేము అక్కడికి వెళ్ళట్లేదా? విలేజ్కి వెళ్ళొద్దని చెప్పారు, అక్కడికి వెళ్ళట్లేదు.
మీకున్నది ఆ విలేజ్కి వెళ్ళొద్దని చెప్పడం వరకే మీకు ఆ విలేజ్కి వెళ్ళమని చెప్పాము.
మేము వెళ్ళాం.
రిమైనింగ్ మీకు సంబంధం లేని విషయం. నా షెడ్యూల్ నేను పెట్టుకుంటాను.
అది సార్తో మాట్లాడి చేద్దాం.
ఎవరితో మాట్లాడేది మాట్లాడండి, మరి నన్ను అడ్డుకోవడం ఎందుకు?
ఆగండి, ఆగండి, మాట్లాడదాం. కన్ఫర్మ్ చేసుకుంటాం.
కిందకు పోతండి. ఇక్కడ గెస్టులు ఎందుకు ఇబ్బంది పెడతారు? ఇక్కడ ఎందుకు ఇబ్బంది పెడతారు?
భారతరత్నం మహిళా మండలి ఆధ్వర్యంలో కడప నగరంలో కొనసాగుతున్న శక్తి సదస్సును రాష్ట్ర మహిళా కమిషనర్ చైర్పర్సన్ రాయపాటి శైలజ ఆకస్మికంగా తనిఖీ చేశారు. మహిళల సహాయం కోసం ఏర్పాటు చేసిన శక్తి సదస్సులో అవినీతికి పాల్పడుతున్నట్లు గుర్తించారు. దీనిపై మా స్పెషల్ కరెస్పాండెంట్ సురేష్ ఫోన్లో పూర్తి వివరాలు తెలియజేస్తారు. రైట్ సురేష్, శక్తి సదస్సు నిధులు కాజేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై ఉన్న updates ఏంటి?
రాజు, ఏదైతే కడప నగరంలో దాదాపు 2 శక్తి సదన్ల పేరిట 86 మంది ఆదరణ లేనటువంటి స్త్రీలకు ఆశ్రయం తమ సదన్ల ద్వారా ఇస్తున్నట్లు ప్రతి నెల 5 లక్షల చొప్పున అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే నిధులను ఈ శక్తి సదన్లు దోచుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో పలుసార్లు అనేక ప్రజా సంఘాలు కావచ్చు, లేకుంటే అక్కడ ఉండే అక్కడ ఆశ్రయం పొందని వారు అనేక ఫిర్యాదులు చేయడంతో రాష్ట్ర మహిళా ఈ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో ఆ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు, ఐసిడిఎస్ పీడి ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి, రమాదేవి దగ్గర నుంచి వారి శక్తి సదన్ల అడ్రస్సులు కనుక్కున్నారు. అడ్రస్సులు కనుక్కోవడంతో పాటు నేరుగా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా శక్తి సదన్లను సందర్శించడం చేశారు. అక్కడ ఏవైతే శక్తి సదన్లు ఈ యొక్క చైర్పర్సన్ చేరుకున్నారో అక్కడికి ఐసిడిఎస్ పీడీ కూడా తమ బృందంతో అక్కడికి వచ్చారు. అక్కడ శక్తి సదన్లో కడప నగరంలోని వివేకానంద నగర్లో ఒకే ఇంట్లో 2 శక్తి సదన్లు నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే అక్కడ ఎటువంటి మహిళలు ఆశ్రయం పొందినట్లు అక్కడ వాళ్ళు అధికారులు గుర్తించారు. అక్కడ ఎవరు కూడా స్త్రీలు లేకపోవడంతో వారు ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ విధంగా శక్తి సదన్లు నిర్వహిస్తూ ప్రతి నెల దాదాపు 5 లక్షల రూపాయలు అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను దుర్వినియోగం చేస్తూ కొందరు కేవలం ఉద్దేశపూర్వకంగా డబ్బు మీద వ్యామోహంతో డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ శక్తి సదన్లు ఆ శక్తి సదన్ల ద్వారా డబ్బులు దోచుకుంటున్నారని అక్కడ ప్రజలు కూడా వాపోతున్నారు. రాజ్,
ఓకే రైట్. నిధుల దుర్వినియోగంపై మహిళా చైర్పర్సన్ రాయపాటి శైలజ ఏమంటున్నారు?
ఏదైతే శక్తి సదన్లు పేరిట దాదాపు నెల నెల 5-5 లక్షలు చొప్పున వాళ్ళు దోచుకుంటున్నారో దానికి సంబంధించి అక్కడ స్పష్టంగా తెలుస్తుంది వీళ్ళు అవినీతికి పాల్పడినట్టు. ఎందుకంటే అక్కడ 86 మంది ఈ 2 శక్తి సదన్ల ద్వారా ఆశ్రయం పొందుతున్నట్లు వాళ్ళు చూపించారు. దానికి సంబంధించి అక్కడ ఎటువంటి ఆధారాలు లేవు. వారికి సంబంధించి శక్తి సదన్లకు సంబంధించి డాక్యుమెంట్లు కూడా పరిశీలించడం జరిగింది.
Okay
పరిశీలించి ఆ శక్తి సదన్లు ఎవరైతే నిర్వహిస్తున్నారో వారిని ఫోన్ ద్వారా సంప్రదించగా తాము అందుబాటులో లేమని దురుసుగా ప్రవర్తిస్తూ vijayawada లో ఉన్నాము అన్న విధంగా, అందుబాటులో లేము అన్న విధంగా వారు వ్యవహరించారు. మళ్ళీ చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ చైర్పర్సన్ ఉన్నారో వారు మళ్ళీ రెండోసారికి ఫోన్ చేసి ఇక్కడ ఒకరు కూడా ఆశ్రయం పొందుతున్నట్లు మాకు ఎటువంటి జాడ కనబడడం లేదని వారు మళ్ళీ ఫోన్ చేయగా వారు వారికి స్పందించకపోవడంతో జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ జరిగే అక్రమాలపైన చర్యలు తీసుకోవడానికి కూడా వాళ్ళు కలెక్టర్తో మాట్లాడి చర్యలు తీసుకుంటామని మహిళా చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు తెలిపారు. Raj.
okay, thank you Suresh.
ఉన్నాయని.
ఏమన్నా మనుషులు ఉండే పైన చీరలేగా. ఎవరైతే దీన్ని నడుపుతున్నారో ఆమెకు ఫోన్ చేస్తే vijayawada వెళ్ళాను వాళ్ళని తీసుకోని అని చెప్తున్నారు. ఎంతమంది అంటే 26 అంటున్నారు, 83 పైన కింద కలిపి. ఈరోజు అడిగితే ఇక్కడ వార్డెనేమో 35 అంటది, ఆమెమో 26 అంటది. ఆ 26లో పెద్దవాళ్ళు ఎందరు పిల్లలు ఎంత అంటే అది కూడా తెలియదు అండి. అంటే నంబర్ తేడా చూడండి, 4 రోజుల్లో లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం దుమ్ము కొట్టుకుపోయి ఎవరు కూడా ఇక్కడ 4 రోజుల క్రితం ఉన్న ఆనవాళ్ళు కూడా కనపట్లేదు. అంటే ప్రభుత్వాల్ని మోసం చేసి, ప్రభుత్వాలు ఆడపిల్లలు ఎవరైనా అవసరంలో ఉన్నప్పుడు, అన్యాయానికి గురైనప్పుడు ఇలాంటి హోమ్స్ ఎందుకు పెడుతున్నారండి? డబ్బులు ఎక్కువయ్యా. ఆడపిల్లలకి సహారా ఉండాలి, ఆసరా ఇవ్వాలి. వాళ్ళకి ఎటు గృహహింస కానివ్వండి, లేకపోతే ట్రాఫికింగ్ కేసులు కానివ్వండి, షెల్టర్ లేని వాళ్ళకి ఆడపిల్లలకి ఇలాంటి శక్తి సదన్స్ క్రియేట్ చేసి దాదాపు నెలకి ఇక్కడ ఒక ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల మీద 5,000 ఖర్చు పెడుతున్నారు నెలకి. అంటే ఈమె చెప్పిన లెక్క ప్రకారం 100 అయితే నెలకి 5 లక్షలు. కానీ ఎక్కడా కూడా నంబర్ తెలియట్లేదు, ఉన్నట్టు కూడా కనపట్ల. రిజిస్టర్లు చూపిమంటే ఆమె ఇంట్లో ఉన్నాయి లాక్ అండ్ కీలో, ఆఫీస్లో లేకుండా లాక్ అండ్ కీలో తాళాలు ఉన్నాయి, రేపు పొద్దున వస్తున్నాను నేను అక్కడున్నానని చెప్తుంది. ఫోన్ చేస్తే మొదట ఫోన్ ఎత్తింది, ఆ తర్వాత నుంచి ఫోన్ ఎత్తట్లేదు, చేయట్లా. ఇది ఇక్కడ పరిస్థితి. ఎవరైతే దీన్ని నడుపుతున్నారో ఆమెకు ఫోన్ చేస్తే vijayawada వెళ్ళాను వాళ్ళని తీసుకొని అని చెప్తున్నారు. ఎంతమంది అంటే 26 అంటున్నారు, 83 పైన కింద కలిపి. ఈరోజు అడిగితే ఇక్కడ వార్డెనేమో 35 అంటది, ఆమెమో 26 అంటది. ఆ 26లో పెద్దవాళ్ళు ఎందరు పిల్లలు ఎంత అంటే అది కూడా తెలియదు అండి. అంటే నంబర్ తేడా చూడండి, 4 రోజుల్లో లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం దుమ్ము కొట్టుకుపోయి ఎవరు కూడా ఇక్కడ 4 రోజుల క్రితం ఉన్న ఆనవాళ్ళు కూడా కనపట్లేదు. అంటే ప్రభుత్వాల్ని మోసం చేసి, ప్రభుత్వాలు ఆడపిల్లలు ఎవరైనా అవసరంలో ఉన్నప్పుడు, అన్యాయానికి గురైనప్పుడు ఇలాంటి హోమ్స్ ఎందుకు పెడుతున్నారండి? డబ్బులు ఎక్కువయ్యా. ఆడపిల్లలకి సహారా ఉండాలి, ఆసరా ఇవ్వాలి. వాళ్ళకి ఎటు గృహహింస కానివ్వండి, లేకపోతే ట్రాఫికింగ్ కేసులు కానివ్వండి, షెల్టర్ లేని వాళ్ళకి ఆడపిల్లలకి ఇలాంటి శక్తి సదన్స్ క్రియేట్ చేసి దాదాపు నెలకి ఇక్కడ ఒక ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల మీద 5,000 ఖర్చు పెడుతున్నారు నెలకి. అంటే ఈమె చెప్పిన లెక్క ప్రకారం 100 అయితే నెలకి 5 లక్షలు. కానీ ఎక్కడా కూడా నంబర్ తెలియట్లేదు, ఉన్నట్టు కూడా కనపట్ల. రిజిస్టర్లు చూపిమంటే ఆమె ఇంట్లో ఉన్నాయి లాక్ అండ్ కీలో, ఆఫీస్లో లేకుండా లాక్ అండ్ కీలో తాళాలు ఉన్నాయి, రేపు పొద్దున వస్తున్నాను నేను అక్కడున్నానని చెప్తుంది. ఫోన్ చేస్తే మొదట ఫోన్ ఎత్తింది, ఆ తర్వాత నుంచి ఫోన్ ఎత్తట్లేదు, చేయట్లా. ఇది ఇక్కడ పరిస్థితి. ఎవరైతే దీన్ని నడుపుతున్నారో ఆమెకు ఫోన్ చేస్తే vijayawada వెళ్ళాను వాళ్ళని తీసుకొని అని చెప్తున్నారు. ఎంతమంది అంటే 26 అంటున్నారు, 83 పైన కింద కలిపి. ఈరోజు అడిగితే ఇక్కడ వార్డెనేమో 35 అంటది, ఆమెమో 26 అంటది. ఆ 26లో పెద్దవాళ్ళు ఎందరు పిల్లలు ఎంత అంటే అది కూడా తెలియదు అండి. అంటే నంబర్ తేడా చూడండి, 4 రోజుల్లో లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం దుమ్ము కొట్టుకుపోయి ఎవరు కూడా ఇక్కడ 4 రోజుల క్రితం ఉన్న ఆనవాళ్ళు కూడా కనపట్లేదు. అంటే ప్రభుత్వాల్ని మోసం చేసి, ప్రభుత్వాలు ఆడపిల్లలు ఎవరైనా అవసరంలో ఉన్నప్పుడు, అన్యాయానికి గురైనప్పుడు.
ఆడపిల్లలకి సహారా ఉండాలి, ఆసరా ఇవ్వాలి. వాళ్ళకి ఎటు గృహహింస కానివ్వండి, లేకపోతే ట్రాఫికింగ్ కేసులు కానివ్వండి, షెల్టర్ లేని వాళ్ళకి ఆడపిల్లలకి ఇలాంటి శక్తి సదన్స్ క్రియేట్ చేసి దాదాపు నెలకి ఇక్కడ ఒక ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల మీద 5,000 ఖర్చు పెడుతున్నారు నెలకి. చూపియండి, మళ్ళీ తర్వాత అంటారు మేము పైన చూసారు మేడం కింద చూడలేదు దాంట్లో బట్టలు ఉన్నాయని. ఏమన్నా మనుషులు ఉండే ఇల్లు పైన చీరలేగా
అంటే పెద్దోళ్ళు కూడా ఉన్నారు కదా మేడం, చీరలు కట్టుకునే వాళ్ళు.
ఎంతమంది? అదే అదండి సమాధానాలు చూసా.
భారతరత్నం మహిళా మండలి ఆధ్వర్యంలో కడప నగరంలో కొనసాగుతున్న శక్తి సదస్సును రాష్ట్ర మహిళా కమిషనర్ చైర్పర్సన్ రాయపాటి శైలజ ఆకస్మికంగా తనిఖీ చేశారు. మహిళల సహాయం కోసం ఏర్పాటు చేసిన శక్తి సదస్సులో అవినీతికి పాల్పడుతున్నట్లు గుర్తించారు.
This is not right. Everyone will be accountable. చూస్తే లాక్ అండ్ కీ మోసం చేస్తున్నారు, అదైతే అర్థమైంది. మీరెవరమ్మా?
ఏం
ఏరు ఇన్మేట్స్ ఏరి?
బతుకమ్మ పండగని 35 మంది ఉన్నారు.
బతుకమ్మ మొత్తం 35 ఏరండి? ఇవన్నీ మనుషులు ఉండే ఇల్లు లాగా ఉన్నాయండి. ఆ కింద కూడా చూపియండి, మళ్ళీ తర్వాత అంటారు మేము పైన చూసారు మేడం కింద చూడలేదు దాంట్లో బట్టలు ఉన్నాయని. ఏమన్నా మనుషులు ఉండే ఇల్లు పైన చీరలేగా
అంటే పెద్దోళ్ళు కూడా ఉన్నారు కదా మేడం, చీరలు కట్టుకునే వాళ్ళు.
ఎంతమంది? అదే అదండి సమాధానం.
That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.